సో ఇప్పుడే మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి చలో హైదరాబాద్పై సర్కార్కు నోటీసు. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలని అక్టోబర్ పన్నెండున చలో హైదరాబాద్ చేపడుతున్నట్లు తెలంగాణ ఉద్యోగుల ఐకాస నేతలు ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చారు. ఈ మేరకు ఐకాస చైర్మన్ మారం జగదీశ్వర్, జనరల్ సెక్రటరీ ఏలూరు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సచివాలయంలో జీఏడీ ముఖ్య కార్యదర్శి మహేష్ దత్ ఎక్కకు నోటీసు అందజేశారు. అనంతరం సచివాలయంలో ఐకాస నేతలు విలేకరులతో మాట్లాడారన్నమాట. సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ విద్రోహ దినంగా పాటిస్తున్నారు. అక్టోబర్ పన్నెండున ఉద్యోగుల కుటుంబ సభ్యులతో ఎల్బీ స్టేడియంలో సభ నిర్వహిస్తామని చెప్పారు. ఈ సందర్భంగా సిపిఎస్ను రద్దు చేయాలని, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని కోరుతూ ప్లకార్డులతో నినాదాలు చేశారు. కార్యక్రమంలో నేతలు డాక్టర్ మధుసూదనారెడ్డి, దామోదర్ రెడ్డి, కటకం రమేష్, సదానంద గౌడ్, ముజీబ్, గుండు లక్ష్మణ్, మిగిలిన వారు అందరూ కూడా పాల్గొన్నారన్నమాట. సో ఈ విధంగా చలో హైదరాబాద్ కార్యక్రమానికి సంబంధించిన నోటీసులు అయితే విడుదల చేశారు ఉద్యోగ సంఘాలన్నీ కూడా. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.